కండువా వేసుకున్న తర్వాత
శ్రీమతి శైలజ గారు, వైఫ్ ఆఫ్ పాస్టర్ సుధీర్ గారు. ఓకే ఓకే కండువా.
కండువా.
కోటేశ్వరరావు గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం, ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా ఐదు సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, హిందువుల్లో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారనంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం మే దానికి కారణం. హోలీ ల్యాండ్ జెరూసలం విజిట్ కోసంగా వెయ్యిన్ని అరవై మంది బెనిఫిషరీసు ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు. జగనన్న ప్రతి స్కీమ్ కింద అమ్మ ఒడి కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, బార్బర్స్, టైలర్స్, వాషర్మెన్ విధులు కావచ్చు, fisher financial assistance to hawkers కావచ్చు, జగనన్న విద్యా దీవెన కావచ్చు, వసంత్ వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, హానరోరియం టు ప్యాస్టర్స్ అది కావచ్చు. దానిలో ముఖ్యంగా పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు ప్యాస్టర్స్కి హానరోరియం కింద ఇచ్చాం. మంత్లీ హానరోరియం టు ప్యాస్టర్స్ ఇంకొక డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టుగా కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా భవిష్యత్తులో కూడా, ఇప్పటి వరకు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు నూరు కుటుంబాలు కనపర్తిపాడు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా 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 కూడా మిగతా ఒక కనపర్తిపాడుకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే రోజుల్లో చాలామంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
వచ్చినటువంటి చేరిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే భావించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి ఏ రకంగా అయితే గౌరవం ఇస్తామో, ఏ రకమైనటువంటి మర్యాద ఇస్తామో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ మంచి బాగోగులు చూసుకుంటామో, అదేవిధంగా అన్ని బాగోగులు వాళ్ళ సంక్షేమం కానీ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో B C, S C, S T, minority minority అంటే అటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, జైన్స్ కావచ్చు, వీరందరూ కూడా ప్రధానంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్కి వారందరూ కూడా వెనకబడి ఉన్న వెనకబడినటువంటి వారు కాబట్టి వీరందరికీ కూడా ప్రోత్సాహం ఇవ్వాలి. ప్రోత్సాహమే కాదు, ఒక గౌరవాన్ని కూడా సమాజంలో ఇవ్వాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారికి అనేక పథకాలని ఇంప్లిమెంట్ చేయడంతో పాటు పోస్టుల్లో కూడా వారందరికీ కూడా ఒక మంచి ప్రాధాన్యతనివ్వడం కూడా జరిగింది. అయితే అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉన్నారు. పథకాలన్నీ అగ్రవర్ణ పేదలకు కూడా లభి లభిస్తూ ఉన్నప్పటికీ కూడా వీరందరికీ కూడా ఒక మంచి గౌరవం సమాజంలో కలిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అన్నింటిలో కూడా వారికి ఆ గౌరవాన్ని కల్పించడం కూడా జరిగింది. దీనికి ఆకర్షితులే ఈరోజు ప్రధానంగా మన నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలోకి వచ్చేటప్పటికి గౌరవనీయులు పెద్దలు విజయసాయిరెడ్డి గారు ఎంపీ క్యాండిడేట్గా వచ్చిన తర్వాత అందరికీ కూడా చాలా భరోసా కలిగింది.
ఆయన ఎక్కడ
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విజయసాయి వర్ధిల్లాలి. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వైఎస్ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
శ్రీను శ్రీను శ్రీను
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం
ఏదో ఇక్కడ వచ్చాను
జాయ్సీ జాయ్
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి
శ్రీను సార్.
రాసే
నాయకత్వం వర్ధిల్లాలి.
సుజాతమ్మ గారు సుజాతమ్మ గారు
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం నాయకత్వం వర్ధిల్లాలి.
మౌనిక
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
రండి.
వైఎస్ జగన్ వర్ధిల్లాలి. బీద మస్తాన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పెద్దాన్న ముందుకు రండి.
ఖలీలన్న నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
అన్నా, అమ్మ అమ్మ ఒకసారి ఒకసారి ఒకసారి
రామ, అందరు చేసేస్తారు
బ్రదర్ ఒక్కసారి రండి. ఒకసారి వాడు ఇవన్నీ
చేసి.
నేను
జై జగన్, జై జగన్.
జై జగన్. చెయ్యి.